Hi hello, welcome to GR TV. నకిలీ మద్యం కేసులో టీడీపీ నేతలపై ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఈ కేసులో టీడీపీ నేత జయచంద్రారెడ్డికి సంబంధం లేదని చెప్పండి. నన్ను అడిగితే ఈ కేసుకు జోగి రమేష్కు సంబంధం లేదని చెప్తా. అవి కేవలం కట్టుకథలు మాత్రమే. ఎప్పుడు ప్రజా సమస్యల పరిష్కారంలో ప్రభుత్వ వైఫల్యం బయటపడినా ఏదో ఒక డైవర్షన్ తీసుకుంటున్నారు. ఇది ఈ ప్రభుత్వానికి అలవాటుగా మారిపోయింది. గతంలో డ్రగ్స్ కేసులో టీడీపీ వాళ్ళను ఎందుకు వదిలేశారు? టీడీపీ ఎంపీ మనిషి డ్రగ్స్ కేసులో ఉంటే ఎందుకు వదిలేశారు? ఈ ప్రభుత్వం పోలీసులు ఉన్నది వైఎస్ఆర్సీపీ నేతలపై కక్ష సాధింపు చర్యలకా, తప్పు చేసిన వారిని శిక్షించడానికా అని ప్రశ్నించారు శాసన మండలి విపక్ష నేత botcha satyanarayana.
నువ్వు ఈ గవర్నమెంట్లో వచ్చేసి ఫస్ట్ పట్టుకుని ముందు ఎవరి మీద అభియోగించారు? ఎవరో జనార్దన్ రావు. అక్కడ కాన్ఫరెన్స్లో ఏదో కాన్ఫరెన్స్ జరిగింది, ఆ కాన్ఫరెన్స్ ఉన్న టీడీపీ కంటెస్టింగ్ క్యాండిడేట్ మీ పేపర్లో కదా వీళ్ళందరూ కదా ముద్దాయిని వేశారు. మరి ఎందుకు మీరు చర్య తీసుకోవచ్చు ఇవాళ వరకు? చెప్పాలి కదా చెప్పి ఇగో ఇది సంబంధం లేదు, అనవసరంగా ఆ రోజు పేపర్లు వేసామని నీ పేపర్ రాసే రేపు ఉదయం.
జోగి రమేష్ సంబంధం లేదా? జోగి రమేష్ సంబంధం లేదు సార్. జోగి రమేష్ దీనికి సంబంధం ఉందా లేదా సార్?
నేనైతే లేదనుకుంటున్నాను. నువ్వు మీ పత్రికలు సృష్టించే కట్టుకథలు అనుకుంటున్నాను నేనైతే. లేదు కట్టుకథలు కానప్పుడు ఆ ముందేసిన తప్పు అతను కాదు ఇతను అని చెప్పి మీరు రాయండి. అతను తప్పు, అతను లేడు అని చెప్పి రాయండి ముందు. మీ పత్రికలు రాసా కదా, మొదటి రోజు రాసా కదా, రాయదు. ఎవడుతున్నాడు?
డ్రగ్స్ కూడా కొంతమంది వైసీపీ నేతలు కూడా.
కొంతమంది వైజాగ్లో డ్రగ్స్ మీద నేను 3 సార్లు మాట్లాడాను, నేను జ్ఞాపకం తెచ్చుకున్నాను. 3 సార్లు, ఒక్క నిమిషం, 3 సార్లు నేను మామూలుగా మాట్లాడడం ఏం చెప్పాను? ఏ పార్టీ వాళ్ళని ఎవరైనా తప్పు చేసేవాడిని నా అంటూ ఉన్నాను. ఆ రోజు మాట్లాడినప్పుడు మీ పత్రిక ఏమొచ్చింది? ఎంపీ గారు ఫోన్ చేస్తారు అందుకే వదిలేసాను. వచ్చింది లేదా? వచ్చింది లేదా? నేను అన్నాను, నేను ఎవరి పేరు ఆపాదించాను, నాకు అలవాట్లేదు. మరి ఎందుకు వచ్చింది? ఇవాళ వైసీపీ వాళ్ళు అన్నారు, ఎవడైనా మాకు వైసీపీ వాళ్ళు ఫోన్ చేసి మేమైనా ఫోన్ చేసి అడిగామా? తప్పు జరిగితే తప్పు పడతారు, చూస్తారు. మరి ఎందుకే అప్పుడు వచ్చి తెలుగుదేశం నాయకులు ఎందుకు రెస్పాండ్ అయ్యి ఫోన్లు చేసి ఎందుకు చేయాలి? ఎందుకు చేయాలి అంటే ప్రోత్సహించినట్లు కదా, అవునా కదా? చెప్పండి.
నువ్వే అడిగా కదా, నేను టీవీలో చూశారు ఏసీపీలో డీసీపీతో మాట్లాడుతూ, మరి ఆ మాట ఎందుకు అడగలేదు నువ్వు? నిన్న అడిగినప్పుడు ఏమన్నా అంతకుముందు మరి ఆ నాయకులు మరి ఫోన్లు చేస్తే ఇప్పుడు నేను ఏమైనా ఫోన్ చేసి అడగచ్చు కదా, ఎందుకు అడగలేదు? అంటే వాళ్ళకొని అంటే ఈ ప్రభుత్వం ఉన్నది వైసీపీలో ఏమైనా తప్పులు చేస్తే చూడడానికా, లేకపోతే ఎక్కడ అన్యాక్రాంతంగా ఎక్కడ తప్పు జరుగుతున్నప్పుడు, దుర్మార్గమైన సంఘటనలు జరుగుతున్నప్పుడు, ఇలాంటివి జరుగుతున్నప్పుడు వాళ్ళు చూడడానికా? దేనికోసం? దేనికోసం చెప్పండి. మా కోసం పెట్టారు పోలీసు అంతే, ఇంకెవరేం చేస్తే పర్వాలే. తప్పు ఎవరు చేసినా ఒకటే.
అప్పట్లో మీ గవర్నమెంట్ కూడా అలాగే వ్యవహరించారు.
డ్రగ్స్ ఎలాగ వచ్చింది డ్రగ్స్ చూసారు కదా.
ఇప్పుడు మా గవర్నమెంట్ లేదు, మా గవర్నమెంట్ ఇప్పుడు డ్రగ్స్ లేవు వైజాగ్లో.
అప్పుడు ఎక్కడ ఏ లింక్ దొరికినా వైజాగ్ నుంచే వచ్చింది సార్.
ఎక్కడ
అప్పుడు 5 ఏళ్ళు
ఎక్కడ ఎక్కడ వచ్చింది వైజాగ్ నుంచి?
అప్పుడు ఏ లింక్ దొరికినా వైజాగ్ అని వచ్చింది. అప్పుడు డ్రగ్స్ హబ్గా చేశారని అప్పుడు వచ్చింది
ఎప్పుడు ఏది ఎక్కడ? ఎలక్షన్ ముందు ఒక పెద్ద కంటైనర్ దొరికి 25,000 కోట్ల రూపాయలు అంటే నేను సిబిఐకి లెటర్ వేస్తాను, నాకు వచ్చింది లెటర్, హోమ్ మినిస్టర్ లెటర్ వేస్తాను నేనే. ఎవరో వైసీపీ, ఎవరో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల తాలూకా వాళ్ళ తాలూకా వాళ్ళ రిలేషన్స్, వాళ్ళ బంధువుల తాలూకా అంటే నేను వేశాను. ఆ పేర్లు ఎందుకని ఎక్కడున్న కోణాలు అదే పడతాయి. ఆలోచనలో పోలీసులు సైలెంట్ అయిపోతున్నారు. మీ టీవీలో ఈ మాటే మాట్లాడరు.
సార్ ఇప్పుడు కూడా సైలెంట్ అయిపోయారు సార్, మీరు కూడా మాట్లాడలేదు దాని మీద.
ఇది
దాని మీద పోరాటాలు ఏమి చేయట్లేదు.
ఏంటి పోరాటం చేస్తాం? బాసు ప్రభుత్వం బాధ్యత లేదా అంటే ప్రతిపక్షం పోరాటం చేస్తేనే వాళ్ళకు వస్తుంది ఇది, వాళ్ళ బాధ్యత కాదా?
అంటే రైతుల కోసం
ప్రభుత్వం ఆడుకోవడానికి కూర్చుందా? ప్రభుత్వం బాధ్యత లేదా? ఆ చచ్చిపోతే బాధ్యత లేదు, రైతులకు బాధ్యత లేదు, ఆడపిల్లని మానభంగం చేసి గ్రామాలు చేస్తే బాధ్యత లేదు, లేదు ఒక మర్డర్ చేస్తే బాధ్యత లేదు.
మీరు కేంద్రాన్ని మళ్ళీ లేఖ రాస్తారు సార్.
మా రాజ్యం కదా మరి బాధ్యత లేదు.
ఇప్పుడు మీరు రైతుల తరఫున ఎలా పోరాటం చేస్తున్నారు అంటున్నారు కదా, అలా
అయితే అందుకని అన్ని పాడుతాయి. ముందు నీ ఇనిషియేషన్ ఉండాలి కదా. అని ఎవరో ఎంపీ గారు ఫోన్ చేస్తారు, ఎమ్మెల్యే గారు ఫోన్ చేస్తారు, మినిస్టర్ గారు ఫోన్ చేస్తారని ఆ కేసు పక్కన పడేస్తారుగా. మాకు ఫోన్లు ఉన్నాయి, మాకు వచ్చు కదా, మేము ఎందుకు చేయలేదు? మాకు బాధ్యత ఉంది కాబట్టి, మాకు బాధ్యత ఉంది కాబట్టి మా లైన్లో ఉన్నాం. మాకు మానవతలు ఉన్నాయి, మాకు రాజకీయాలు ఉన్నాయి, మాకు స్వార్థాలు ఉన్నాయి, లేవని కాదు. కానీ దేనికి ఉపయోగించాలి స్వార్థం, దేనికి ఉపయోగించాలి రాజకీయం, దేనికోసం చేయాలో అది ఆలోచించుకోవాలి. అన్నింటిలోనూ వేలుపెట్టడం కాదు.
సార్, ఇమీడియట్ గా జోగి రమేష్ అరెస్ట్ ఈ కాశీబుగ్గ తొక్కిసలాటలో చనిపోయిన వాళ్ళని డైవర్ట్ చేయడానికా ఏంటి అసలు? మరుసటి రోజు అనేది అసలు ఇప్పటి వరకు
ఎప్పుడు ప్రజా సమస్యలు వచ్చినా, ప్రజలకు ఇబ్బందికరమైన కార్యక్రమాలు వచ్చినా, ఎప్పుడు ప్రభుత్వం వైఫల్యాన్ని వచ్చి కొట్టొచ్చినట్టు కనిపించినా ఆ రోజు ఏదో ఒక డైరెక్షన్ తీసుకొస్తారు, డైవర్షన్. ఆ రోజు ఏదో ఒక డైవర్షన్. ఏమో రోజు ఆగి నష్టం లేదు కదా, ఎందుకు అయితే అమ్మమ్మో అది అక్కడ ప్రజల్లోకి ఎలాగే ప్రజల్లోకి ఇంజెక్ట్ అవుతుంది మానదు, ఏదో ఒకటి అందరూ బాగా ఇది. ఏది ఫేక్ వీడియో? ఏది ఫేక్ వీడియో? ఏది ఫేక్ వీడియో? సరే ఆయన అనలేదు అని ఆయన ఆ ఫేక్ వీడియో పెట్టే బదులు ఆయనే మళ్ళీ మన్నాడు నిన్న వచ్చింది నా మీద జరిగింది ఈ తప్పు అని ఉన్నాడు అనుకో, మాట్లాడు వాళ్ళు వచ్చి మాకు ఈ సోషల్ మీడియా చూడటం అన్నీ మాకు అలవాట్లేదు, అదే ఆయన నోటితో చెప్పారనుకో అప్పుడే గ్రేట్ థింగ్ అనుకుందాం. ఈ పెట్టుకునే బదులు అది ఇది ఒరిజినల్ ఇది ఫేక్ అని ఆయన నోటితోనే మర్నాడు షోలో ఇగో నిన్న వచ్చింది నేను ఎక్కడన్నా తప్పు ఇలా తయారయ్యే పనికి అని ఆయన చెప్పాడు అనుకో, అయిపోయా ఏముంది దానికి? ఎందుకు ఇప్పుడు నేను వచ్చి ఇక్కడ చెప్పడం, మళ్ళీ నువ్వు నాకు ఆ వీడియో ఫేక్ పెట్టడం ఎందుకు చెప్పు?
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.